INQUILAB TV prime time news కి స్వాగతం. ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని మంజు అబకాస్ అధినేత మంజుల నేడు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అల్లూరు గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. మానస ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థుల మధ్య ముందస్తుగా స్నేహితుల దినోత్సవ వేడుకను నిర్వహించారు. సేవా సంకల్పం సమాజంలో స్ఫూర్తిదాయకంగా విరాజిల్లుతుందని, నిస్సహాయులకు ఆపన్న హస్తం అందుతుందని పలువురు పేర్కొన్నారు. మంజుల సేవానిరతిని కొనియాడారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్ బాదం అంజనీదేవి, పలు పక్షాల బాధ్యులు ముద్దసాని సంధ్యారాణి, భైరి మానస, శిరీషారెడ్డి, స్కూల్ హెడ్ మాస్టర్ భాగ్యలత తదితరులు పాల్గొన్నారు.
అటు చూడండి ఒకసారి, అటు చూడండి. ఆగా మళ్ళీ ఇటు అటు చూడండి ఒకసారి, వీడియో వీడియో అందరు చూడండి. అంటే ఇంకొకసారి కట్ చేసి ఒక్క ఫోటో
తీసిన
ఫోటో.
తీసిన ఇప్పుడు.
ఇప్పుడు తీయలే. సంధ్యకు పది కట్టాలి ఇప్పుడు. సంధ్యారెడ్డికి పది కట్టాలి. ఏయ్ కూర్చో, ఏయ్ జరుగు, నువ్వు జరుగు, న్యాయం పడేది కదా. అరే కట్టు కట్టుకో, ఆగు ఆగు ఆగు. ఏ కట్టుకుంటలేరు మీరు, కట్టు కట్టు. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని మళ్ళా మళ్ళా.
Thank you Gandhi sir, Manjula ma'am. అందరికీ
నమస్కారం. సభ వేదికపై ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మీరందరు ఏ క్లాసు?
అంటే అన్ని క్లాసులు.
అన్ని క్లాసులు ఉన్నారు కదా. మన బాడీ, మన శరీరంకి బ్యాక్ సపోర్ట్గా ఉండేది ఏంటి? మనము మామూలుగా అన్ని అవయవాలు ఉంటాయి కదా బాడీలో. మనం మనకి సపోర్ట్గా ఇప్పుడు మీరు కూర్చున్నారంటే మీకు దేని వల్ల కూర్చున్నారు ఏమన్నా ఐడియా?
Backbone. Backbone.
మన బాడీ అన్ని పార్ట్స్ ఉంది కదా. మీరు కూర్చున్నారు కదా, కూర్చోడానికి మీకు ఏం సపోర్ట్ చేస్తుంది? లెగ్స్ కూర్చున్నారు. మీ బాడీ మొత్తం నిలబడడానికి తలకాయ నుంచి మెడకాయ ఇవన్నీ
Backbone.
మీకు తెలిసినవి చెప్పండి.
బ్యాక్ బోన్. బ్యాక్ బోన్ అంటే వెన్నుపూస. అట్లాంటి బ్యాక్ బోన్ మా గాంధీ అన్న మాకు బ్యాక్ బోన్గా ఉండి మమ్మల్ని ఇలా ముందుకు తీసుకొస్తున్నారు. ఆ అన్నకు ఒకసారి క్లాప్ చేయండి. ఎందుకంటే మనం అందరం సహాయం చేస్తాం, మానవత్వం అందరిలో ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఛానల్ నుంచి ఇట్లా చేయాలి, ఇది ఎవరికైతే చేస్తే కరెక్ట్గా పిల్లలకి అందుతుందని మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్న మా గాంధీ అన్నకి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదములు. అలాగే పిల్లలు మీరందరూ కూడా మీరు మీ దగ్గర ఒక చాక్లెట్ ఉంది, మీ ఫ్రెండ్స్కి ఇస్తారా లేదా? మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్కి ఇస్తాం.
ఇస్తాం.
అట్లనే మీరు మంచిగా చదువుకున్నారనుకో, టీచర్ క్లాస్లో చెప్తున్నప్పుడు మీరు క్లాస్ మంచిగా వింటే ఒక్కసారి మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్స్ ప్రశ్న జవాబులు చదువుకుంటే మీకు అది వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని బట్టి పట్టే పని లేదు. అవునా కాదా? స్కూల్లో క్లాస్లో మీకు అన్ని ఓరియంటేషన్ క్లాసెస్ అవన్నీ ఉంటాయి కదా, ఉన్నాయా?
Yes.
హలో, ఉంటున్నారా?
Yes.
అట్లా క్లాసెస్ ఉన్నాయి కాబట్టి మీరు మంచిగా చదువుకుంటే మీరు కూడా మాలాగా మీరు వేరే వాళ్ళకి కూడా సహాయం చేయొచ్చు. అవునా కదా?
Yes.
ఇప్పుడు మీ స్కూల్లో పిల్లలందరూ ఉన్నారు, నువ్వు మంచి డ్రెస్ వేసుకొచ్చుకున్నావు, ఇంకొక ఆమెకి డ్రెస్ సరిగ్గా లేదు, నీకు చిన్నగా అయిపోతుంది ఈ డ్రెస్. తర్వాత దాన్ని ఉతికి మీ అమ్మని అడిగి తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వచ్చు, అది కూడా హెల్పే కదా. అవునా కదా? అప్పుడు వాళ్ళు కూడా వేసుకుంటారు కదా. అట్లా ప్రతిదీ మనం చెయ్యాలనుకుంటే ప్రతి చిన్న పని నుంచి కూడా మనం చేసుకోవచ్చు. మీ పుస్తకాలు ఉంటాయిరా, మీరు అందరికీ టెక్స్ట్ బుక్స్ ఇస్తారా స్కూల్లో? నువ్వు ఈ క్లాస్ అయిపోగానే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతారు కదా, ఈ క్లాస్ పాస్ అయ్యి వేరే క్లాస్కి వెళ్ళిపోతారు కదా. మీ బుక్స్ చింపకుండా ఉంటే లేని వాళ్ళకి పైసలు పెట్టి కొనుక్కొని వాళ్ళకి ఆ బుక్స్ ఇస్తే మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా.
Yes.
అవునా కదా? అందుకే బుక్స్ నీట్గా ఉంచుకోవాలి, వాటిని చించొద్దు, మంచిగా చదువుకోవాలి. చదువుకునేటప్పుడు పెన్సిల్తో గీసుకుని అండర్లైన్ చేసుకోవాలి, సార్లు ఇచ్చిన నోట్స్ చదువుకోవాలి, ప్రశ్న జవాబులు, మళ్ళీ ఒకసారి పరీక్ష ముందు పుస్తకం చదువుకోవాలి. అప్పుడు మీరు మంచి మార్క్స్తో పాస్ అవుతారా లేదా?
Yes.
కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా చదువుకోండి, చదువుకున్న తర్వాతనే ఆటలు ఆడుకోవాలి. ఓకేనా? సో మీరు అందరు కూడా మంచిగా చదువుతాను ప్రామిస్ చేస్తారా నాకు?
Yes.
Okay, thank you, thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.